హాయ్ అండి, అందరూ బాగున్నారా? ఈరోజైతే హైదరాబాద్లో లాస్ట్ డే అండి. సో జర్నీ అది షేర్ చేస్తాను. మేము ఇప్పుడు ఇంటర్వ్యూకి వెళ్తున్నాం అనమాట. లాస్ట్ డే ఇలా ఇంటర్వ్యూకి వెళ్ళి ఆ తర్వాత మేమైతే రైల్వే స్టేషన్కి వెళ్ళిపోయాము. సో ఆఫ్టర్నూన్ త్రీ థర్టీకి అయితే మాకు ఇంటర్వ్యూ ఉందండి. ఇంకా జర్నీ అయితే ఫార్టీ మినిట్స్, రూమ్ దగ్గర నుంచి ఫార్టీ ఫార్టీ ఫైవ్ మినిట్స్ పడుతుంది. జూబ్లీ హిల్స్ వెళ్ళాలి. సో మేమైతే బయలుదేరి వెళ్ళిపోయాము. ఇంటర్వ్యూ చాలా బాగా జరిగిందండి. సో ఆదాన్ మీడియాకి అయితే వచ్చామన్నమాట. సుధీర్ గారు అయితే చాలా చక్కగా ఇంటర్వ్యూ చేశారు. ఫస్ట్ టైం ఇంటర్వ్యూ కదా, కొంచెం నర్వస్గా ఫీల్ అయ్యాను. కానీ ఆయనతో మాట్లాడిన తర్వాత మాకు అది అదేమీ అనిపించలేదు అనమాట. మా హస్బెండ్కి ఇంకా భయం నాకన్నా, నేను ఇంకా పర్వాలేదు. కానీ ఆయన కూడా చాలా ఫ్రీగా మాట్లాడారు. ఆయన చాలా మంచి పర్సన్ అండి. చాలా బాగా జరిగింది ఇంటర్వ్యూ అయితే. సో ఇంక ఇక్కడ వీడియో అయితే షూట్ చేస్తున్నాను. ఈ ఇంటర్వ్యూ ఎప్పుడు వస్తుంది అనేది నేనైతే మీకు ముందుగా ఇన్ఫామ్ చేస్తానండి ఆయన చెప్పిన తర్వాత. అంటే వాళ్ళకి ఎడిటింగ్ అదంతా కంప్లీట్ అయ్యాక వాళ్ళు చెప్తానన్నారు ఆయన. సో ఆయన చెప్పాక మీకు చెప్తాను. సో ఖచ్చితంగా చూడండి ఇంటర్వ్యూ అయితే. మా గురించి చాలామందికి చాలా డౌట్స్, క్వశ్చన్స్, మా పెళ్లి గురించి ఇవన్నీ ఉన్నాయి కదా. సో ఒక ఇంటర్వ్యూ చూస్తే మీకు అవన్నీ కూడా అర్థమైపోతాయి. సో ఎప్పుడు వస్తుంది అనేది నేను ఇన్ఫామ్ చేస్తానండి మీకు తర్వాత. ఇంకా అక్కడి నుంచి వచ్చాక మేము మధ్యాహ్నం ఏం తినలేదండి. రూమ్ దగ్గర రూమ్లో టిఫిన్ చేసేసరికి మాకు లెవెన్ దాటిపోయింది అనమాట. సర్లే ఇంకా ఆకలి వేయట్లేదు అప్పుడు మాకు. వెళ్ళొచ్చేద్దాంలే అక్కడ ఇంటర్వ్యూ అయిపోయాక ఏమైనా తిందాం అనుకున్నాం. కానీ ఇంకెక్కడా ఆగలేదనమాట. ఎందుకంటే ట్రైన్ రైల్వే స్టేషన్కి కనీసం సెవెన్కి అయినా అక్కడ ఉండాలి, ఎయిట్కి ట్రైన్ ఉంది. సో అందుకనేసి మళ్ళీ బయలుదేరి స్టేషన్కి రీచ్ అయ్యేటప్పటికి వన్ అవర్ పడుతుంది కదా. అందుకని చెప్పి మేమైతే ఇంక ఎక్కడ ఆగకుండా వచ్చేస్తున్నాం. కానీ కడుపులో ఎలకలు ఊరుకుంటాయో చెప్పండి, మాకు ఏదైనా పెట్టండి అని అడుగుతున్నాయి. అందుకనేసి ఇక్కడ చాట్ సెంటర్ దగ్గర అయితే ఆగామండి. ఇది మా పెద్దనాన్నగారు వాళ్ళ ఇంటికి వెళ్తున్నాం మేము ఇప్పుడు. అమ్మ వాళ్ళు అక్కడికి వెళ్ళారనమాట. సో అక్కడ ఉన్నారు, రూమ్కి దగ్గరలోనే వాళ్ళ ఇల్లు. సో వాళ్ళ ఇంటి వాళ్ళ స్ట్రీట్లో అయితే ఈ చాట్ సెంటర్ ఉంటే ఇక్కడైతే ఆగాము. వీడియోకి అయితే ఒక లైక్ ఇచ్చి చూడండి, మాకు కూడా చాలా ఎంకరేజింగ్గా ఉంటుంది. ఓకేనా? రేపటి నుంచి అయితే ఇంకా మీరు డైలీ vlogs అడుగుతారు కదండి, మీరు అడిగినట్టుగానే మంచి మంచి vlogs అయితే షూట్ చేసి నేను పోస్ట్ చేస్తాను. సో ఈ రోజుతో ఇదిగోండి జర్నీ గోల తిరుగుళ్ళు అన్నీ అయిపోయాయి అనమాట. అన్నీ బంద్ అండి. ఇంకా ఇంటికి రాగానే మొత్తం ఇంట్లో పనులని, పిల్లల స్కూల్స్ అని, స్కూల్ కొత్తగా జాయిన్ చేసాం కదా, యూనిఫామ్ స్టిచ్ చేయించడం అని గోలంతా ఉందన్నమాట. సో ఏదో ఇక్కడ తిరిగేసాం కానీ అసలు ఖాళీ లేదండి నిజంగా. మేము ఇక్కడ ఫైవ్ డేస్ ఉన్నాము, జర్నీతో కలిపి వన్ వీక్ పట్టింది మాకు. సో ఇక్కడ అస్సలు ఖాళీ అనిపించలేదండి మాకు. ఎందుకంటే అటు ఇటు తిరగడమే సరిపోయింది. ఒక రోజేమో ఈవెంట్కి వెళ్ళాను, మిగతా త్రీ డేస్ అయితే ఫుల్ అన్నీ చూడడానికి అయితే నాన్ స్టాప్గా తిరిగేసాము. తర్వాత వచ్చేసి ఇదిగోండి లాస్ట్ జర్నీ చేసేటప్పుడు కూడా ఇంటర్వ్యూకి వెళ్ళి మేము అక్కడి నుంచి మా పెద్దనాన్నగారు వాళ్ళ ఇంటికి వెళ్ళి తర్వాత అదిగోండి వాళ్ళైతే పులిహార చేశారు. పులిహార చేసి ప్యాక్ చేసి ఇచ్చారనమాట. ఇవి అయితే తీసుకుని మేము అక్కడ కాసేపు కూర్చుని ఇంకా స్టేషన్కి అయితే రిటర్న్ అయిపోయామండి. అస్సలు ఖాళీ లేదు, అలాగే గడిచింది ఈ వీక్ అంతా కూడా. కానీ జర్నీ మాత్రం బాగుందండి, బాగా జరిగింది.
మేమైతే ఇక్కడ తింటున్నాము. ఇది ఏసీ ట్రైన్ కదా, నాకు ఫీవర్ అండి, ఫుల్ ఫీవర్ వచ్చేసింది. ఎప్పుడు ఈవెంట్కి వెళ్ళి వచ్చిన రోజు రాత్రి నుంచి నాకు ఫీవర్ అనమాట. ఇది ఈవెంట్కి వెళ్ళి వచ్చిన తర్వాత రోజు అండి. ఆ రోజు మార్నింగ్ ఇంటర్వ్యూ అయింది, తర్వాత జర్నీ కూడా అదే రోజు అనమాట. ఇంకా నాకు ఫుల్ ఫీవర్గా రొంపగా అసలు బాగాలేదు, అలా టవల్ పెట్టుకుని కూర్చున్నాను. ఇంకా మా డాడీ అయితే హైదరాబాద్లో ఉండిపోయారండి, అక్కడ వర్క్ ఉందని చెప్పేసి అక్కడే ఉండిపోయారు. మేము మాత్రం రిటర్న్ అవుతున్నాము. మా నాన్నగారిది టికెట్ అయితే క్యాన్సిల్ పెట్టేశారండి. యాక్చువల్గా క్యాన్సిల్ పెట్టకూడదు అని చెప్పి అనుకుని అందరినీ అడిగింది అనమాట బన్నీ, ఎవరికైనా కావాలా, పిల్లలు ఎవరైనా పడుకుంటారా ఏంటి అని చెప్పేసి అడిగింది. సర్లే ఇంకెవ్వరూ ఏం మాట్లాడలేదు, క్యాన్సిల్ చేసే అన్నట్టుగా అన్నారని పెట్టేసింది అనమాట. పెట్టేసిన తర్వాత ఏమో ఒక్క రూపాయి కూడా వెనక్కి రాలేదండి. అంటే మినిమం ఫోర్ ఫైవ్ అవర్స్ ముందు పెట్టుకోవాలంట క్యాన్సిలేషన్. ఇంకొక రూపాయి కూడా రాలేదు వెనక్కి, అయ్యో అనుకున్నాము. సో అలా ఆ సీట్ అయితే పోయింది. ఇంకా మా జర్నీ అయితే బాగానే జరిగిందండి, పర్వాలేదు పిల్లలతోటి. సో జర్నీ అయిపోయిన తర్వాత నేను అమ్మ వాళ్ళ ఇంట్లో అయితే దిగాను. అమ్మ వాళ్ళ ఇంట్లో దిగి ఆ రోజు ఈవినింగ్ వరకు అక్కడే ఉండిపోయాను. ఈవినింగ్ ఇంక ఇంటికి వెళ్తూ అసలు వెజిటేబుల్స్ లేవు ఇంట్లో. సర్లే ఇంకా అప్పుడు ఆ రోజే వచ్చాం కదా, ఏం లేవు, మళ్ళీ రేపటి నుంచి వంటలు అవన్నీ మొదలు కదా, అందుకనేసి కూరలు అయితే తీసుకుంటున్నానండి. పిల్లలు అయితే చాలా అలసిపోయారండి, ఫుల్ బాడీ పెయిన్స్ అవి ఉన్నాయన్నమాట పిల్లలకు. సో అందుకనేసి అమ్మ అయితే ఇంకా జర్నీ చేసి వచ్చిన నెక్స్ట్ డే స్కూల్ మానిపించేసి తర్వాత ఒక రోజు ఆగి పంపించంటే ఒక రోజు అయితే స్కూల్ మానిపించేసాను అనమాట. కాకపోతే శ్రీయాంశి ఆశ్రిత్ బాబు వెళ్ళిపోయాడు ఒక రోజు మానేసి, తర్వాత నుంచి ఆడు వెళ్ళిపోయాడు. కానీ శ్రీయాంశి పాప మాత్రం ఇంకో టూ డేస్ అదనంగా మానేసిందండి. ఎందుకంటే ఏం లేదు రీజను, ఒకరోజు సాటర్డే పిల్లలకి యూకేజీ వరకు పిల్లలకి ప్రీ ప్రైమరీకి హాలిడేస్ అనమాట. ఇంకా ఫ్రైడే వచ్చేసి మాకు ఇంట్లో కరెంటు పోయింది. సో కరెంటు పోవడం వల్ల నైట్ అంతా పడుకోలేదు శ్రీయాంశి పాప, దోమలు దోమలు. ఇంకా రెండు రోజులైతే మానేసిందండి. అలా జరిగిందనమాట. ఈ టూ డేస్ కూడా హడావిడి హడావిడిగా జరిగింది. ఇంకా నెక్స్ట్ నుంచి vlog అన్నీ కూడా నేను మీకు రేపటి నుంచి అయితే మధ్యాహ్నం టూ థర్టీకి డైలీ లాగే మంచిగా అప్లోడ్ చేస్తాను డైలీ vlogs అవి. మా ఆశ్రిత్ బాబు చూసారా ఇక్కడ. సో కూరలు అయితే కొన్ని కొన్ని తీసుకున్నానండి. ఇంకా అత్తయ్య గారికి మాకు తీసుకుంటున్నాం అనమాట, ఎవరికీ లేవు కూరలు. సో ఇక్కడైతే బెండకాయలు తీస్తున్నాను. మా శ్రీయాంశి పాప నేను తీసిస్తాను, నేను తీసినవే వెయ్యాలమ్మా అంటుంది, అన్నీ ముదురు తీస్తుంది అనమాట. ఇంకా వాళ్ళు తిడతారు కదా చూస్తే, ఆ కూరల షాప్ అయినా తిడతారు కదా, వద్దు నువ్వు తీయకు నేను చూసుకుంటాను అన్నీ అంటుంటే వినట్లేదు. అగో క్యాప్సికమ్ తీసుకోమంటుంది. అస్సలు కుదురుగా ఉండదండి, ఏ పని చేసినా అందులో ఎలాగోలా ఇన్వాల్వ్ అయిపోవాలి అని ట్రై చేస్తుంది అనమాట. ఇంకా ఫ్రిడ్జ్ అది మేము వెళ్ళేటప్పుడే క్లీన్ చేసేసుకున్నాం కదండి, కూరలు తీసుకెళ్ళిపోయి ఇంటికి వెళ్ళగానే ఫ్రీగా సర్దేసుకున్నాను అనమాట. అదే ఫ్రిడ్జ్ క్లీన్ చేయకుండా ఊరు వెళ్ళినట్టయితే ఆ వన్ వీక్కి చెత్త చెత్త అయిపోయేది, కంపు వచ్చేసేది ఖచ్చితంగా. అంటే ఓపెన్ చేయము, వన్ వీక్ క్లోజ్లో ఉంటుంది, అందులో మిగిలిపోయినవన్నీ అలా ఉంటాయి కదా. సో అందుకని స్మెల్ వచ్చేది. క్లీన్ చేసుకుని వెళ్ళి వచ్చాను కాబట్టి నాకు ప్రశాంతంగా ఇదిగోండి ఈ కూరల బుట్ట తీసుకుని సర్దుకున్నాను. మాది చిన్న ఫ్రిడ్జ్ అండి, అప్పటికప్పుడు తీసేసుకోవాలి, అంటే అప్పటికప్పుడు అవసరం లేని అవి తీసేసుకుని మళ్ళీ సర్దుకుంటూ ఉండాలన్నమాట, స్పేషియస్గా ఉండదు కదా. నేను బీన్స్ తీసుకున్నాను. బీన్స్ తిని చాలా రోజులైంది, అంటే కొత్తగా కొంచెం ఒక రెండు మూడు రకాలైనా కొత్తగా చేసుకుందాం అనిపించింది, అందుకనేసి బీన్స్ తర్వాత ఇదిగోండి గోరుచిక్కుళ్ళు కూడా ఈ మధ్యన తినలేదు. సో వీటిలోనే బొబ్బరి చిక్కుళ్ళు ఉంటాయి, రెండు రకాలు ఉంటాయి. మేమైతే వీటిని గోరుచిక్కుళ్ళు అంటాము, మరి మీరేమంటారు చెప్పండి. అదిగో ఇప్పుడే కవర్లో పెట్టాను కదా అవి. సో ఆ రెండు అయితే కొంచెం తీసుకున్నాను అనమాట. ఆకాకరకాయ తినాలనిపించింది, బట్ ఇప్పుడు దొరకదు. సో మరి ఎప్పుడు దొరుకుతుందో, దాని సీజన్ ఎప్పుడు వస్తుందో. అండ్ ఇక్కడైతే ఇంకా ఇడ్లీ పిండి కూడా నేను రెడీమేడ్ తెచ్చుకున్నానండి బయట నుంచి. ఇది నెక్స్ట్ డే మార్నింగ్ అనమాట. సో నైట్ అవన్నీ కూరలు అవి తీసేసుకుని ఇంకా అమ్మ వాళ్ళ ఇంటి నుంచి అయితే ఇంటికి వచ్చేసాం మేము. ఇదైతే నెక్స్ట్ డే మార్నింగ్ ఇంకా అట్టు వేద్దామని చెప్పేసి అనుకుంటున్నాను. ఇప్పుడు నేనైతే బీన్స్ కర్రీ చేస్తున్నానండి. ఆల్రెడీ నేను బీన్స్ కుక్కర్లో పెట్టేశాను అనమాట. కుక్కర్లో పెట్టి విజిల్స్ ఇచ్చేసాను. ఒక త్రీ విజిల్స్ దాకా తెప్పి తెప్పించాను. ఇంకొక వన్ విజిల్ అయినా పెట్టుకోవచ్చు మనం, అంటే ఇంకా బాగా మెత్తగా స్మూత్గా అవడానికి. నాకు ఆల్రెడీ త్రీ విజిల్స్కి అయితే మెత్తబడిపోయి కొంచెం ఇంకా బాగా పేస్ట్లా రావాలంటే ఇంకో వన్ విజిల్ ఇచ్చుకోవచ్చు. సో ఇక్కడ నేనైతే ఆయిల్ వేసేసుకుని కొంచెం ఆనియన్ అయితే వేసుకుంటున్నాను అనమాట. ఇందులో ఆనియన్, పచ్చిమిర్చి చాలా సింపుల్గా అయితే చేసేస్తున్నానండి బీన్స్ కర్రీ. మీలో ఎంతమందికి బీన్స్ కర్రీ ఇష్టం అనేది నాకు కామెంట్ సెక్షన్లో షేర్ చేయండి. నాకు అల్లం దొరకలేదండి, షాప్లో అల్లం అయితే దొరకలేదు. సో ఇంక అందుకనేసి చిన్న చిన్నగా వెల్లుల్లిపాయలని ముక్కలు చేసేసి దీంట్లో అయితే వేసుకుంటున్నాను అనమాట. కొన్ని ఎక్కువ వేసుకోలేదు. ఇంకా ఇవి బాగా ఫ్రై అయిపోయిన తర్వాత టొమాటో ముక్కలు కూడా వేసుకున్నాను. సో ఈ టొమాటో ముక్కలు కూడా వేసుకుని బాగా ఫ్రై చేసుకోవాలి. నాకు చిన్నప్పుడు అయితే ఈ బీన్స్ కర్రీ అంటే చాలా చాలా ఇష్టం అండి. మా అమ్మ చేసిస్తే అంటే బాక్స్లో, స్కూల్ బాక్స్లో కానీ వాటిల్లో ఈ బీన్స్ కర్రీ పెట్టమని చెప్పేసి అడిగేదాన్ని అనమాట. బీన్స్ కర్రీ ఒకటి, టొమాటో కర్రీ ఒకటి, ఇలా కొన్ని కొన్ని కర్రీస్ అయితే అమ్మ చేసిన చాలా ఇష్టము. టొమాటో కర్రీ ఇప్పుడు పెద్ద ఇంట్రెస్ట్ లేదు, చిన్నప్పుడు ఉండేది. ఉల్లిపాయలు టమాటాల్లోనే పసుపు కొంచెం కారం వేసేసి ఫ్రై చేసుకోవాలండి. కొంచెం ఫ్రై చేసుకుని ధనియాల పొడి అవి వేసుకోవాలి. అవన్నీ అవైలబుల్గా లేవండి, అందుకని నేను ధనియాల పొడి అవి ఏం వేసుకోలేదు. ఇంకా తర్వాత కొంచెం కారం పచ్చి స్మెల్ పోయాక దాంట్లో బీన్స్ ఉడకపెట్టిన వాటర్తో పాటు వేసేసుకుని ఇంకా బాగా మూత పెట్టేసి కుక్ చేసేసుకున్నాను. తర్వాత కొత్తిమీర జల్లేసుకుంటే కర్రీ రెడీ అయిపోయింది. సో ఈ vlog మీకు ఎలా అనిపించింది? మళ్ళీ ఇంకో vlog మీ ముందుకు వస్తాను. అప్పటిదాకా సెలవు. Bye bye guys, next.